హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? లలిత వ్లాగ్స్ నైంటీ ఫోర్కి స్వాగతం అండి. నా ఛానల్ చూసేవారు నాకు ఒక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. ఇదంతా మా ఊరి రామాలయం అండి. రామాలయాన్ని మొత్తం శుభ్రం చేస్తున్నారు. వీరందరూ Ayyappa దీక్షలు తీసుకుంటున్నారండి. తీసుకోక ముందు చేస్తున్నారనమాట. నేను కొంచెం లేట్గా వీడియో పెట్టాను. వీరందరూ ఇప్పుడు దీక్షలోనే ఉన్నారండి. మా ఊరిలో ఈ ఈ సంవత్సరం డెబ్భై మంది అయ్యారండి. అంటే సివిల్ వాళ్ళతో సహా డెబ్భై మంది అయ్యారు. ఈ పీఠంలో నలభై ఐదు మంది స్వాములు అయ్యారు. స్వాములు ప్రతి ఏడు పెరుగుతూ ఉంటారు, అలాగే తరుగుతూ ఉంటారు, కానీ ఎప్పుడూ మరీ తక్కువగా లేరండి. అలాగా ఈ పీఠం మా గోపి అన్నయ్య స్వామి సరదాగా వాయిస్ ఇస్తారు, వినండి.
చేస్తున్నారు. ఒక స్వామి చూడటం సుఖపెట్టాడు స్వామి, మా కళ్ళు మండిపోతున్నాయి. ఆ అయ్యప్ప చల్లగా చూసి ఈ స్వాములందరూ చూడండి ఎలా చేస్తున్నారో. పొద్దున్నుండి స్వాములు భోజనం చేయకుండా ఎలా కష్టపడుతున్నారు.
విన్నారు కదండి. నాకు ఎవరైనా సపోర్ట్ చేస్తారండి, అటు మహిళలైనా ఇటు అన్నయ్యల వాళ్ళైనా చక్కగా సపోర్టింగ్ ఉంటుంది. చూశారు కదండి ఈ పీఠానికి గల గొప్ప అంటే మా అందరి అదృష్టం ఏమిటంటే ఇది రామాలయం, ఇటువైపు ప్రక్కన శివాలయం. శివకేశవుల పుత్రుడే కదండి అయ్యప్ప. అలాగే శివకేశవుల సన్నిధులు కూడా ఇదిగో పక్క పక్కనే ఉంటుంది. అటు శివాలయం, ఇటు రామాలయం అనమాట. ఇందులో పీఠం పెట్టడం జరుగుతుంది. క్యాస్ట్ వైజ్ అయితే మా పీఠంలో ఉండదండి, అన్ని కులాలకి అతీతమే ఈ పీఠం అనమాట. అసలు Ayyappa Deeksha అంటేనే కులం ఉండదు, కులం ఉండకూడదు, కులం చూడకూడదు. అది కుల మతాలకు అతీతం. ఎస్సీ, ఎస్టీ, ఓసీ, బీసీ ఈ మొత్తం అందరూ ఈ పీఠంలో ఉంటారండి. మా గురువు గారు గురుస్వామి గారు ఒప్పుకోరనమాట. క్యాస్ట్ వైజులు చూపిస్తే, ఆ ఫీలింగ్స్ చూపిస్తే ఒప్పుకోరు, ఊరుకోరు. అలాగే ఉండాలి, అలాగే కఠిన నియమాలతోనే ఉండాలి. గురుస్వామి ఎంత కఠిన నియమాలతో ఉంటే అంత ఇదిగా ఉంటుంది. లేదంటే ఈరోజు రేపట్లో ఎలా ఉంటున్నాయో మీరే చూస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. అలాగే నా ఛానల్ నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసి నాకు ఒక మంచి సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నానండి. మా అన్నయ్య స్వాములు అందరూ మాలలు వేసేసుకున్నారు, అదే దీక్షలు తీసుకున్నారు. ఆ వీడియోస్ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చిన్నగా స్వామి పర్మిషన్ తీసుకొని, గురుస్వామి పర్మిషన్ తీసుకొని మరీ పీఠంలో కాకుండా పెడతానండి చిన్న చిన్ని వీడియోస్. అది సపోర్ట్ చేస్తారని ఊరుకుంటున్నాను. ఎందుకంటే కెమెరాలు ఎలా లేవంట గుడిలో పీఠం దగ్గర, అయితే బయట నుంచి తీసి వీడియోలు అప్లోడ్ చేస్తానండి. ఓకేనండి, సబ్స్క్రైబ్ మాత్రం చెయ్యండి ప్లీజ్.